హాయ్ అండి, నమస్తే. నేనండి విజయను. Welcome to Vijaya's kitchen. ఇవాల్టి మన వీడియో వచ్చేసి మనకు పాలు అనేది విరిగిపోతుంటాయి కదండి అప్పుడప్పుడు. అలా విరిగిపోయిన పాలను మనము పాడేయకుండా చక్కటి ఒక హెల్దీ స్వీటును చేసుకోవచ్చండి. అదే palakova అండి. ఇలా పాలకోవను చేసి ఇంట్లో వాళ్ళకు పెట్టి చూడండి, ఎంత బాగా ఎంజాయ్ చేస్తారో. ఇలా విరిగిపోయిన పాలను కూడా మనము స్వీట్లా చేసుకోవచ్చు. ఇప్పుడు అది ఎలాగో మనము వీడియోలోకి వెళ్ళే ముందు ఈ వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు మరి ఆలస్యం చేయకుండా దీన్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామండి. ముందుగా చూడండి, ఇక్కడ మనకు పాలు అనేది ఏదో రకంగా విరిగిపోతుంటాయి కదండి అప్పుడప్పుడు. అలా పాలు విరిగిపోయినప్పుడు పాడేస్తుంటాం కదా, అలా పాడేయకుండా ఈ విధంగా వెనిగర్ అనేది కొద్దిగా తీసుకోవాలంటే ఒక బౌల్లోకి అంటే ఒక పావు కప్పు వరకు వాటర్ తీసుకుని అందులో కొద్దిగా వెనిగర్ని కలిపెట్టుకున్నాను. తర్వాత విరిగిపోయిన పాలు ఉంటాయి కదా, దాన్ని మళ్ళీ స్టవ్ పైన పెట్టి కలిపెట్టుకున్న వెనిగర్ వాటర్ని కొద్ది కొద్దిగా వేస్తూ కలుపుతున్నాను. ఆల్రెడీ పగిలిన పాలే కదా, మళ్ళీ వెనిగర్ వాటర్ని ఎందుకు వేసి పగలగొట్టాలంటే ఇది వెనిగర్ వేయడం వలన మరి కాస్త పగిలిపోతుందండి. ఎక్స్ట్రా ఏమన్నా ఈ విధంగా ఉంటే అంత మళ్ళీ చిక్కగా వచ్చేస్తుంది, కర్డులా విరిగిపోతుంది అనమాట. మనకు పన్నీర్లా ఈ విధంగా వచ్చేస్తుంది అనమాట. కాబట్టి కంప్లీట్గా విరిగిపోవడానికి వెనిగర్ వేయాలన్నమాట. వెనిగర్ ఈ విధంగా వేయడం వలన చూడండి వాటర్ అంతా సపరేట్ అయిపోయింది కదా. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఒక పలుచాగా ఉన్న ఒక క్లాత్లోకి ఈ విధంగా వడపోసుకుంటే మనకు వాటర్ అంతా పోయి మనకు ఇలా పన్నీర్ మాత్రమే మిగిలిపోతుంది. ఈ విధంగా మిగిలిపోయిన దీన్ని మనం వడగొట్టి ఈ విధంగా పెట్టుకోవాలండి. దీన్ని అదే బౌల్లోకి వేసుకుంటున్నాను. అదే బౌల్లోకి వేసి స్టవ్ ఆన్ చేసి పెట్టానండి. స్టవ్ ఆన్ చేసి మళ్ళీ అదే బౌల్లోకి పెట్టిన తర్వాత ఇందులోకి నేను ఒక హాఫ్ కప్పు వరకు షుగర్ అనేది యాడ్ చేస్తున్నాను. షుగర్ అనేది మీరు తీసుకున్న పన్నీర్ను బట్టి మీ టేస్ట్ను బట్టి వేసుకోవాలి. ఇక్కడ నాకు హాఫ్ కప్పు వరకు షుగర్ అనేది సరిపోతుంది. ఇప్పుడు షుగర్ అంతా కరిగే కొద్దిగా మనకు వాటర్లా రిలీజ్ అవుతుందండి. ఫ్లేమ్ అనేది సిమ్ములో పెట్టుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే అడుగంటిపోతుంది. దీన్ని ఇలా కలుపుతూనే ఉండాలి. ఇలా మనకు వాటర్ అంతా రిలీజ్ అవుతుంది, పలుచగా అవుతుంది. ఈ వాటర్ అంతా బాగా దగ్గర పడేంత వరకు దీన్ని ఇలా కలుపుతూనే ఉండాలి. ఇదంతా కూడా దగ్గర పడిపోవాలన్నమాట.
చూడండి, ఈ విధంగా దగ్గరికి పడిపోవాలి. ఫ్లేమ్ అనేది సిమ్ములో పెట్టుకోవాలండి. ఇలా దగ్గర పడిపోయింది కదా, దీన్ని ఇప్పుడు నేను ఒక మిక్సీ జార్లోకి తీసుకొని మిక్సీ పట్టుకుంటున్నానండి. కాస్త బరకగా మిక్సీ పట్టుకోవాలి, మరీ పెద్దగా పేస్ట్లా మిక్సీ పట్టుకోవద్దు. ఇది మిక్సీ పట్టుకుంటాం కదా, దీన్ని మనం ఏం చేయాలంటే దీన్ని మరి కాసేపు దగ్గర వచ్చేంత వరకు అదే బౌల్లో వేసి ఉడికించుకున్నానండి. ఇక్కడ నేను ఉడికించుకున్నది కాస్త వీడియో స్కిప్ అయిపోయిందండి, ఏమనుకోకండి. ఏం లేదండి, మిక్సీ పట్టుకున్న దాన్ని అదే బౌల్లోకి వేసి కాస్త దగ్గర పడేంత వరకు మిక్సీ పట్టుకుంటే ఉడికించుకుంటే సరిపోతుంది. దాన్ని మిక్సీకి ఎందుకు వేసుకోవాలంటే అది పన్నీర్ అనేది కాస్త పలుకులు పలుకులుగా ఉంటుంది కదా, కాబట్టి దాన్ని మిక్సీకి కాస్త బరకగా మిక్సీ పట్టుకోవాలన్నమాట. మిక్సీ పట్టుకున్న తర్వాత కాస్త పల్చగా అయినట్టు అనిపిస్తుంది. అయినప్పుడు దాన్ని అదే బౌల్లోకి వేసుకొని కాస్త సిమ్ములో పెట్టుకొని ఇలా దగ్గరగా వచ్చేంత వరకు ఉడికించుకోవాలి ఫ్రెండ్స్. ఇలా ఉడికించుకున్న తర్వాత ఆయిల్ అప్లై చేసిన ప్లేట్లోకి వేసుకొని మీకు నచ్చిన షేప్లో కట్ చేసుకోవాలి. మీకు నచ్చిన షేప్లో కట్ చేసుకొని దీన్ని కంప్లీట్గా ఆరనివ్వాలి అంతే. దీన్ని కంప్లీట్గా ఆరనిస్తే మనకు పాలకోవా అనేది చూడండి రెడీ అయిపోతుంది. మనకు విరిగిన పాలను పడేయకుండా ఈ విధంగా స్వీట్ చేసి పెట్టామంటే హెల్తీకి హెల్తీగా మనకు టేస్ట్కి టేస్ట్గా చాలా బాగుంటుంది. పిల్లలైతే చాలా బాగా ఎంజాయ్ చేస్తారు ఫ్రెండ్స్. విరిగిన పాలతో మనం ఇలా చక్కటి స్వీట్ని కూడా తయారు చేసుకోవచ్చు అనమాట. ఈసారి మీకు పాలు విరిగినట్లయితే దాన్ని పారబోయకుండా ఇలా స్వీటు చేసి చూడండి, తప్పకుండా చాలా బాగుంటుందండి. పిల్లలైతే మరీ మరీ అడిగి చేయించుకుంటారు, చాలా బాగుంటుంది. ఇలా చేసి పెట్టారంటే హెల్తీకి హెల్తీ కూడా ఉంటుందండి. ఈ వీడియో మీకు కూడా నచ్చినట్లయితే మరి మీరు కూడా ఇలా తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో మరి నాకు కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.